టీచర్ చెప్పిన పాఠం విన్న తరువాత ఆ క్లాస్లో ఉన్న ఇద్దరి విద్యార్థుల్లో టీచర్ అడిగిన ప్రశ్నకి ఒకడు సరి అయిన జవాబు ఇచ్చినప్పుడు ఇంకొకడు ఎందుకు ఇవ్వలేడు? ఇద్దరు ఒకే పాఠం విన్నారు కదా. సరి అయిన సమాధానం చెప్పిన విద్యార్థి యొక్క ప్రాథమిక మనసు మరియు అహంతో కూడిన ఆత్మ అంటే చిత్రపటంలో చూపించిన ఏబిసి తీవ్ర ధ్యాస పెట్టి టీచర్ చెప్పిన పాఠం వింటుంది. అదే టీచర్ అడిగిన ప్రశ్నను ధ్యాస పెట్టి విని మనసులో ఇదివరకే జాగ్రత్తగా భద్రపరిచి ఉన్న సమాచార సహాయంతో ఆ ప్రశ్నని అర్థం చేసుకుంటుంది. అదే అర్థం చేసుకున్న ఆ ప్రశ్నకు సమాధానం కోసం ఆదుర్దా లేకుండా ద్వితీయ మనసును సంప్రదించి అడిగిన ప్రశ్నకు సరి అయిన సమాధానాన్ని రాబట్టుకొని స్వరపేటికను, పెదవులను, నాలుకను కదిలిస్తూ సరి అయిన సమాధానం చెప్తుంది. మరి సరి అయిన సమాధానం ఇవ్వని విద్యార్థికి కూడా చిత్రపటంలో చూపించిన ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ ఉంటుంది కదా. నిజమే, కానీ ఏబిసి యొక్క ఫోకస్ లేదా ధ్యాస పెట్టే సామర్థ్యం మరియు విషయ సమాచార విశ్లేషణ సామర్థ్యం రెండూ కూడా ఆ విద్యార్థి చేసే సాధన మీద ఆధారపడి ఉంటుంది. ఆ తీవ్ర ధ్యాస సామర్థ్యమే చిత్రపటంలో చూపించిన డి అంటే జ్ఞాపకాల పుస్తకంలోకి 5 జ్ఞానేంద్రియాల ద్వారా చేరిన విషయ సమాచారాన్ని వడపోసి సరి అయిన దానిని స్వీకరిస్తుంది. ఏబిసి యొక్క విశ్లేషణ సామర్థ్యం ఆ విషయ సమాచారాన్ని విశ్లేషించి తగిన సూచనలను డిలోనే రాస్తుంది. మన ఇంట్లోని విద్యుత్ శక్తి ఎలాగైతే ప్రతి స్విచ్ వరకు వచ్చి ఆగి ఉండి స్విచ్ వేయగానే దానికి కనెక్ట్ అయిన బల్బుకు కానీ ఫ్యానుకు కానీ వచ్చి పనిచేస్తుందో, అలాగే ఏబిసి అంటే ప్రాథమిక మనసు మరియు అహంతో కూడిన ఆత్మ అనేకమైన స్విచ్లు లాంటి ప్రాపంచిక విషయ సమాచారం మరియు కోరికలు కలిగి ఉన్న జ్ఞాపకాల పుస్తకం అంటే డి వరకు వచ్చి ఆగి ఉన్న విద్యుత్ శక్తి లాంటిది. డిలోని ఏ సమాచారాన్ని లేదా కోరికను ఏబిసి చదువుతుందో దాని ద్వారా పని జరిగి ఏబిసికి అనుభవం కలుగుతుంది. ఒకే విద్యుత్ శక్తితో పనిచేస్తున్న మిక్సీ కానీ, గ్రైండర్ కానీ, ఏసీ కానీ, వాషింగ్ మెషిన్ కానీ అన్నీ వేర్వేరు శరీరాలు కలిగి ఉన్నాయి. అలాగే ఆ ఇద్దరి విద్యార్థుల ఆత్మశక్తులు విద్యుత్ శక్తిలాగా ఒకటే, కానీ వారి ప్రాథమిక మరియు ద్వితీయ మనసులు శరీరాలు వేర్వేరు. ఇంతకుముందు చెప్పిన ఉదాహరణలో ఒక విద్యార్థి సరి అయిన జవాబు చెప్పగలుగుతాడు, రెండవ విద్యార్థి చెప్పలేడు అనే దానికి మరొక ఉదాహరణ తీసుకుందాం.
నేను ఓ సంవత్సరం పాటు రోజు ఒక వస్తువు చొప్పున 365 వస్తువులు మీకు ఇచ్చాననుకోండి. రోజు ఒకటి చొప్పున ఇస్తున్న వాటిని శ్రద్ధగా గమనించకుండా, ఎన్నో గదులున్న మీ ఇంట్లో ఎక్కడ పెడుతున్నారో గమనించకుండా పెట్టినప్పుడు, తర్వాత ఎప్పుడో నేను అడిగిన వస్తువును ఆదుర్ద లేదా ఒత్తిడిలో మీరు ఉండి ఉంటే మీరు వెంటనే ఆ వస్తువును తీసివ్వగలరా? అలా తీసివ్వాలంటే ఒకటి, ఇచ్చిన ప్రతి వస్తువును సమయం తీసుకుని ఆసక్తితో గమనించాలి. 2, మళ్ళీ అవసరం కావచ్చు అని శ్రద్ధతో వాటిని ఓ పద్ధతి ప్రకారం అమర్చాలి. అప్పుడప్పుడు మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకోవాలి. 3, మళ్ళీ వెతికి అడిగిన దానిని బయటకు తీసేప్పుడు మానసిక ఒత్తిడి, ఆదుర్దా లేకుండా వెతికి తీసి ఇవ్వాలి. అలాగే చదువు విషయంలో కూడా ఆసక్తి మరియు ధ్యాస ఉండడం, మరియు సమయం వెచ్చించడం, మరియు తీక్షణ ధ్యాస పెట్టడం, మరియు మననం చేసుకోవడం, మరియు ఒత్తిడి లేకుండా ఉండడం అవసరం. అంటే తీక్షణ ధ్యాసతో విషయాలని వినడం, గ్రహించడం, విశ్లేషించడం, మననం చేస్తూ మనసులో దాచుకోవడం, అవసరం వచ్చినప్పుడు ఒత్తిడి ఆదుర్దా లేకుండా మళ్ళీ వాటిని వెతికి తీసి ఉపయోగించడం. ఈ లక్షణాలన్నీ విద్యార్థులకైనా, ఉద్యోగస్తులకైనా, వ్యాపారస్తులకైనా, రాజకీయ నాయకులకైనా, గృహిణులకైనా, వృద్ధులకైనా ఎవరికైనా అవసరమే. ఇవన్నీ పుట్టుకతో అందరికీ ఎంతో కొంత ఉన్నా చుట్టూ ఉన్న పరిస్థితులు వాటిని నష్టపరచవచ్చు. కానీ ధ్యానంతో అవి అన్నీ తిరిగి పొందవచ్చు.
ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.